Telangana M R P S రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈరోజు తెలంగాణ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ap mrps రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సువర్ణరాజు గారు, ap mrps ప్రధాన కార్యదర్శి Peddapalli Sekhar గారు పాల్గొన్నారు. ఎంఆర్పీఎస్ జెండాను ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ ఎంఆర్పీఎస్ నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ ap mrps నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా దండోరా ఉద్యమం ముప్పై ఒకటవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాదిగ జాతి హక్కుల కోసం మరియు వర్గీకరణ కోసం ఎంతో మంది ఈ దండోరా ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమం చేయడం వారి యొక్క ప్రాణత్యాగమే ఈ రోజు ప్రభుత్వాలు వర్గీకరణ చేయడం. ఈరోజు సమాజంలో కూడా మేము మాదిగ జాతి వాళ్ళమని గర్వంగా చెప్పుకోవడానికి కారణం కూడా దండోరా ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వారి యొక్క స్ఫూర్తి ఈరోజు మాదిగ జాతి ప్రజలకు నిదర్శనం. ఈరోజు సమాజంలో మాదిగ జాతి ప్రజలు గర్వంగా నేను మాదిగ బిడ్డనని చెప్పుకొని తలెత్తి తిరుగుతున్నాం. కావున ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగ జాతిలో ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు జరిగినా తెలంగాణ ఎంఆర్పీఎస్ కమిటీ మరియు ap mrps కమిటీ ఉమ్మడి రాష్ట్రంలో ఉండే మాదిగ బిడ్డల సమస్యలపై కలిసి కట్టుగా పనిచేయాలని మేడి పాపన్న మాదిగ తెలిపారు.
నా పేరు దాసరి సువర్ణరాజు, ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు హైదరాబాద్ బ హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నందు తెలంగాణ అధ్యక్షుడు ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో, అలాగే బేడబడగ సంఘం చైర్మన్ నరసింహులన్న గారు, తొర్రపాటి హనుమంతరావు అన్న గారు, అలాగే ఉపకారాలందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై ఒకటవ దండోర ఆవిర్భావ దినోత్సవం మునుపెన్నడూ లేని విధంగా గత ముప్పై ఏళ్ళుగా ఎప్పుడు వర్గీకరణ జరిగిద్దా అనేది అంశం మీద పోరాటం చేస్తూ ముందుకెళ్ళాం. ఇప్పుడు ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవం అంటే యావత్ జాతి మొత్తం కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగ జాతి అందరూ కూడా గర్వకారణంగా విజయోత్సవంలాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా నెరవేర్చడం, రెండు రాష్ట్రాలు కూడా వర్గీకరణకి ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్ళడం కూడా సంతోషకరమైంది. ముప్పై ఒకేళ్ల పోరాటానికి ప్రతిఫలంగా ఎంతోమంది జాతి బిడ్డలు చేసిన త్యాగాలు ప్రతిఫలంగా సాధించినటువంటి వర్గీకరణ కోసం ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవం చాలా ప్రత్యేకమైంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు, వర్గీకరణ సాధిస్తే మాదిగ జీవితాలు వెలుగు నింపుతాయి అనేది ఒక శాతం అయితే, మిగిలిన తొంభై తొమ్మిది శాతం మాదిగలకు కావాల్సిన అనేక అంశాలు ఉన్నాయి, అనేక పోరాటాలు ఉన్నాయి, అనేక లక్ష్యాలు ముందుకెళ్లే భాగంలోగా చాలా కార్యక్రమాలు చేయాల్సిన అవసరత కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. తెలంగాణలో గతంలో తెలంగాణ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో చెప్పు డప్పు కొడుతున్నటువంటి కళాకారులకి, చేతి వృత్తిదారులకి రెండు వేల రూపాయలు పెన్షన్ కావాలని ఇక్కడ పోరాటం మొదలు పెడితే దాన్ని మేము ఆంధ్రప్రదేశ్లో సాధించాం. ఈ రాష్ట్రం అలాగే మరుగున పడిపోయింది. వేల సంవత్సరాలుగా చేతి వృత్తి చేతి వృత్తి గీత కార్మికులకి ఎప్పటి నుంచో మూడు వేల పెన్షను ప్రభుత్వాలు కేటాయిస్తుంటే డప్పు చెప్పు కొట్టి ఈ ప్రపంచానికే మా గొంతుని వినిపించి ఈ దేశంలో మొట్టమొదటి విలేకరిగా పనిచేసిన ఈ మాదిగ కమ్యూనిటీకి ఈ రోజుకి తెలంగాణలో మూడు వేల పెన్షన్ లేకపోవడం అనేది కూడా చాలా దారుణమని కూడా ప్రభుత్వానికి మేడిపాపయ్యన్న ఆధ్వర్యం ద్వారా అవసరమైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ ద్వారా కూడా ఈ డిమాండ్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ఇక్కడ తప్పకుండా మేడిపాపన్న నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉపకులాల్లో ఉన్న చెప్పు డప్పు కళాకారులకి మూడు వేల పెన్షన్ కోసం కూడా పోరాటం చేయాలని కూడా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు దుర్వినియోగం అవుతున్నాయని ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ని మాదిగ కార్పొరేషను, రెల్లి కార్పొరేషను, మారు కార్ప మాల కార్పొరేషన్గా పోరాడి సాధించాం. ఈ రాష్ట్రంలో పోరాడుతున్న ఇప్పటికీ పది సంవత్సరాలు కేసీఆర్ గారు, ఒక సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా పదకొండేళ్ళు పోరాటం చేసినా కూడా కేవలం ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్గా ఉంచి మూడు కార్పొరేషన్లు చేయకపోవడం కూడా తప్పుపడుతున్నాం. తప్పకుండా చెప్పుడప్పు కళాకారులకి అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ మూడు కార్పొరేషన్లుగా చేసి సమన్వయం చేసే విధంగా మేడిపాపన్న గారి నాయకత్వంలో అన్ని ఉపకులాలను కలుపుకొని మరో పోరాటానికి సిద్ధపడాలని కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి నా మాదిగ సమాజం, మాదిగ ఉపకులందరూ కూడా తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ఈ అంశాల మీద మా మీడియా ప్రతినిధులు కూడా దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసి ప్రభుత్వానికి తెలిసే విధంగా ఎన్నో ఏళ్ళుగా నష్టపోతున్నటువంటి మా జాతి బిడ్డల్ని మా ఆకాంక్షను కూడా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కార్యనిర్వాహకులకి ప్రత్యేకంగా మా పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.